రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ ఓం నగర్ కాలనీలోని ఓ ఇంటిపై విరిగిపడ్డ భారీ క్రేన్. ఇంటి మిద్దెపై చంటిబిడ్డతో వాకింగ్ చేస్తున్న వివాహిత. తప్పిన పెను ప్రమాదం. ఒక్కసారిగా భయభ్రాంతులకు గురై కిందకు పరుగులు తీసిన వివాహిత. భారీ శబ్దానికి ఇంటి నుండి బయటకు తీసిన కాలనీవాసులు. వివాహిత ఇంటి వద్దకు చేరుకున్న కాలనీవాసులు. బండ్లగూడ జాగీర్ మునిసిపల్ కార్పోరేషన్ ఓం నగర్ కాలనీలో కొనసాగుతున్న మహ బహుళ అంతస్తుల భవనం ఇరవై నాలుగు గంటల నిర్విరామంగా కొనసాగుతున్న బహుళ అంతస్తుల భవన నిర్మాణ పనులు. కన్స్ట్రక్షన్ ఇన్ఛార్జిపై దాడికి యత్నించి కాలనీవాసులు. రంగప్రవేశం చేసిన రాజేంద్రనగర్ పోలీసు దాడిని అడ్డుకున్న పోలీసులు. త్రుటిలో ప్రాణాపాయాలతో నా బిడ్డతో బయటపడ్డాం. బహుళ అంతస్తుల భవనం మొదలైనప్పటి నుంచి పలు రకాల సమస్యలు ఎదురవుతున్నాయి. అధికారులు లంచాలు ఇచ్చి ఇరవై నాలుగు గంటలు కొనసాగిస్తున్న పనులు. బహుళ అంతస్తుల భవనం ముందు నిరసనకు దిగిన.
గత రెండు సంవత్సరాల నుంచి అభం కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మా కాలనీలో చాలా మేజర్ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఇంతకు ముందు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఇక్కడ మాకు ఒక చిన్న యాక్సిడెంట్ అయింది కూడా. దానికి అంటే అది వెహికల్ కాబట్టి దానికి రీప్లేస్మెంట్ చేసిరు. ఇప్పుడు ప్రజెంట్ మాకు ఇక్కడ ఒక బిల్డింగ్ పైన మాకు ఇంత పెద్ద మిషన్ వచ్చి పడింది. ఇక్కడ పడితే వీళ్ళు కేర్లెస్ గా ఏం చెప్తారంటే ప్రాణ నష్టం జరగలేదు కదా అని అంటారు. ప్రాణ నష్టం జరిగితే దీనికి రెస్పాన్స్ ఎవరు? ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ కి పర్మిషన్ ఇచ్చినప్పుడు దీనికి తగిన జా- జాగ్రత్తలు తీసుకోవాలని వాళ్ళకు మినిమం నాలెడ్జ్ ఉండాలి కదా. ఇంత పెద్ద కన్స్ట్రక్షన్స్ కి వీళ్ళు ఇక్కడ డస్ట్ వస్తుందని మేము ఒకటికి పది సార్లు మేము కంప్లైంట్ చేసినా కూడా ఇక్కడ నెట్ ఎక్కడ వరకు కన్స్ట్రక్షన్ చేసినారో మీరు చూడండి. ఫార్టీ నుంచి ఫార్టీ ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది కన్స్ట్రక్షన్. ఇది వీళ్ళు ఎక్కడ వరకు చేసుకోవాలి నెట్ అనేది? ఈ బాబుకి ఇంచుమించు ఒక టూ ఇయర్స్ ఇంతకు ముందు బాగుండే బాబు ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి డస్ట్ అలర్జీ నుంచి ఎవ్రీ త్రీ మంత్స్ కి ఒకసారి డస్ట్ అలర్జీ గురించి వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళి వీళ్ళు చూపిస్తారు. దీనికి ఎవరు మరి ప్రాబ్లం? ఈ ప్రాబ్లానికి ఏంది సొల్యూషన్ ఏంది మరి? ఇప్పుడు ఇక్కడ యాక్సిడెంట్ చూసి సార్ వచ్చి ఏమంటున్నారు, మేడం ఏం ప్రాణ నష్టం జరగలేదు కదా, వచ్చి చిన్నగా హోల్డ్ అయింది కదా అని అంటారు. అది హోల్డ్ అయినట్టు లేదు. నిజానికి చెప్పాలంటే అది అక్కడ అతుక్కుంది కాబట్టి ఈ రోజు వీళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు. అది కొంచెం ఇటువైపు పడినా ఈ రోజు వీళ్ళు ముగ్గురు ప్రాణాలతో ఉండకపోతుండే. వీళ్ళు ప్రాణాలతో లేకపోయిన ఉంటే నెక్స్ట్ ఎవరు దీనికి రెస్పాన్స్? మేము ఇవ్వగలుగుతామా, మీరు ఇవ్వగలుగుతారా? ఎవరు రెస్పాన్స్? ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు మేము ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకటి కాదు, రెండు కాదు, మన పది సార్లు పదికి ఎక్కువ సార్లు అడిగినాం మనం వీళ్ళని. సార్ మీరు ఇక్కడ డస్ట్ ఎలర్జీ వస్తుంది, నేను లైవ్ లో వచ్చి చూసినా కూడా కార్ల మీద మొత్తము బట్టలు ఆరేసుకున్న.